Karimnagar స్మార్ట్ సిటీ పనుల్లో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నాయకుడు మెండి చంద్రశేఖర్. మంత్రి పొన్నం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. karimnagar లో కాంగ్రెస్ కార్పొరేటర్లతో కలిసిన మీడియాతో మాట్లాడిన మెండి, కిషన్ నగర్ వ్యవసాయ మార్కెట్లో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో షెడ్ మరియు గద్దెలను తొలగించడం కోసం పనులు చేపట్టిన సదరు కాంట్రాక్టర్ మరియు మున్సిపల్ ప్రజాప్రతినిధులు, సిబ్బంది రాక్ కటింగ్ పేరుతో అదనంగా ఎనభై లక్షల బిల్లు రికార్డు చేసుకుని తీసుకున్నారని ఆరోపించారు. ఎక్కడ ఏ అభివృద్ధి పని చేపట్టినా కమిషనర్ లేనిదే పని చేయని మేయర్, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, నోట్ల కట్టలు తింటున్నావా అంటూ నిలదీశారు. తెలంగాణలో ఎక్కడా లేని జీవో తీసుకొచ్చి నగరంలో నిర్మించిన రెండు వందల అపార్ట్మెంట్లకు ఒక్కో అపార్ట్మెంటుకు ఐదు లక్షల రూపాయలు తీసుకున్నావు, ఇది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. మచ్చలేని మంత్రి పొన్నం ప్రభాకర్పై మరోసారి ఆరోపణలు చేస్తే నాలుక కోస్తామంటూ హెచ్చరించారు. త్వరలో నువ్వు జైలుకు వెళ్లడం ఖాయమని జోస్యం చెప్పారు.
వెంటనే మా మంత్రి గారు కలెక్టర్కు ఎండా చేసి పంపి మున్సిపల్ కమిషనర్ పంపించారు. దానిపై మొదటి అవినీతి బయటకు వచ్చింది గాంధీ రోడ్ జంక్షన్. ఆ జంక్షన్లో మొదటిసారి విగ్రహం తీసుకొచ్చారు, ఇరవై లక్షల విగ్రహం. అది చిన్నగా ఉన్నదని అది ఎక్కడ పడేసారో తెలియదు. మళ్ళా తీసుకొచ్చారు నలభై లక్షల విగ్రహం. అలా బోరింగ్ మీద బోరింగు తొంభై లక్షల రూపాయలు వేసినారు కేసింగ్, అదనంగా కేసింగ్ అని. దాంట్లో విచారణ జరిపించి ఆ విచారణ ఒకటి బయటకు వచ్చింది కూడా. నువ్వు అవినీతి జరగలే అంటున్నావు మేయర్. ఆల్రెడీ ఆ కాంట్రాక్టర్ ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు రివర్స్ తీసుకోవడం జరిగింది, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రికవర్ చేయవలసింది వచ్చింది. అంటే నిజంగా మేయర్ నీకు సిగ్గు మానం ఉంటే ఇప్పటి వరకు ఏ మున్సిపల్ చైర్మన్, ఏ మున్సిపల్ మేయర్ చేయని అవినీతి అంతా నీ పాలక వర్గంలో జరిగింది ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. నీకు తెలియకుండా మున్సిపల్ ఇంజనీర్ అధికారులు అదనంగా రికార్డు చేసిరంటే అది తెలుసుకో. నీకు సిగ్గు అనిపిస్తలేదా రికవర్ అయిందని? ఇక స్మార్ట్ సిటీ మీద మీరు చెప్తున్నావు, స్మార్ట్ సిటీ మీద స్మార్ట్ సిటీ మీద ఎన్ని అవకతవకలు జరిగినాయంటే ఇగో స్మార్ట్ సిటీ కేంద్రంగా రాజకీయాలు అన్ని పేపర్లలో చూడుర్రి, ఏ పేపర్లో చూసినా ఏ చూసినా అవినీతి.